ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శుక్రగ్రహ యంత్రం గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ యొక్క శుక్రగ్రహము మనకు నక్షత్ర స్వరూపంతో ఉంటుంది. అక్కడ పటంలో నక్షత్ర పటం ఆకారంలో ఉండి మధ్యలో యంత్రం ఉంది. ఆ యొక్క యంత్రంలో అంకెలు పదకొండు ఆరు పదమూడు పన్నెండు పది ఎనిమిది ఏడు పద్నాలుగు తొమ్మిది. ఇక కూడడం పదకొండు ఆరు పదిహేడు పదిహేడు పది ఇరవై ఏడు మూడు ముప్పై. ఎటు కూడినా కానీ ముప్పై వస్తుంది. ఏ మూల కూడినా నిలువు కానీ అడ్డం కానీ ఎట్లా కూడినా కానీ ముప్పై నెంబర్ వస్తుంది. అటువంటి విశిష్టమైనటువంటి యంత్రం ఇది. ఇది శుక్రాచార్యుని యొక్క యంత్రం. రాక్షసుల గురువు, దైత్య గురువు అయినటువంటి శుక్రాచార్యుని యొక్క యంత్రము. ఈ యంత్రం వలన శుభాలు ఏమిటి, అశుభాలు ఏమిటి తెలుసుకుందాం. ఈ యొక్క శుక్రుని యొక్క గాయత్రి మంత్రము ఓం అశ్వత్థాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఇది శుక్ర గాయత్రి మంత్రము. ఈ యొక్క మంత్రం ప్రతినిత్యం జపం చేసుకుంటే సకల సంపదలు కలుగుతాయి. ఇక శుక్రుని యొక్క తేజస్సు తగ్గినప్పుడు ఏ విధంగా ఉంటుంది మన పరిస్థితి అంటే, శుక్రగ్రహ తేజస్సు తగ్గడం వలన నీచ స్థానంలో ఉన్నా కానీ చెడు స్థానంలో ఉన్నా కానీ శుక్రుని యొక్క ఆధిపత్యం ముఖ్యంగా వీర్యశక్తి, ధాతుపుష్టికి సంబంధించి విశేష ప్రాధాన్యత కలిగి ఉంటుంది. శుక్రుడు బలహీనుడైనప్పుడు, నీచరాశి ఎందున్నప్పుడు, మీ శరీరంలో శుక్రుని యొక్క తేజస్సు తగ్గిపోయినప్పుడు స్థాననాశనం, మనం ఉండేటటువంటి స్థానం అక్కడ ఏదో ఒక సమస్య, ప్రమాదం ఏర్పడి ఇంకో స్థానానికి వెళ్ళే పరిస్థితి, గృహం శుభకార్యాలు కాకపోవడం, వాయిదాలు పడటం, భార్యాపిల్లలకు పీడ, జీవన భంగములు, స్త్రీలతో విరోధాలు ఏర్పడుతుంటాయి, శత్రువులు రోజు రోజు పెరిగిపోతుంటారు, రోజు రోజు అప్పుల బాధ ఎక్కువవుతుంటుంది, నీచ స్త్రీల యొక్క పరిచయాలు ఏర్పడుతుంటాయి. తర్వాత నగలు అమ్ముకునే పరిస్థితి లేదా తాకట్టు పెట్టుకునే పరిస్థితి, షుగర్ వ్యాధి అటాక్ కావడం, శుక్లశోణిత అనగా భార్యాభర్తల మధ్య బలహీనత ఏర్పడడం, మూత్ర సంబంధించిన అనారోగ్యాలు, వస్త్ర వ్యాపారం, ఆభరణాలు, బంగారం వ్యాపారం, పాల వ్యాపారం, సెంట్లు, పూలు, పండ్లు, ఫ్యాన్సీ రత్నముల వ్యాపారాలు చేసేటటువంటి వారికి నష్టాలు. తర్వాత ఈ యొక్క అపరిశుభ్రత, సమయానికి భోజనం లేకపోవడం, వివాహంలో ఆటంకాలు, వివాహం అయిందనుకో భార్యాభర్త అత్త మామల వల్ల తగవులు, ఎడబాటు జరగడం, ప్రేమ భంగములు, ఇంటి వారితోటి వివాదాలు, శక్తి తక్కువ కావటం, కీళ్ళవాతం, వీరి నష్టం, భార్యతో సౌఖ్యం లేకపోవట, బాల్యంలో చర్మ వ్యాధులు, బాలగ్రహ దోషాలు, విద్యలో ఆటంకాలు, స్త్రీ రోగములు, యవ్వనంలో జీవన బాధలు, స్త్రీ సంతానం ఎక్కువ ఉండడం, మధుమేహ వ్యాధులు రావటం, కిడ్నీ సంబంధ మూత్ర సంబంధ బాధలు, అధికంగా మాట్లాడడం, మనసుని భగవంతునిపై నిలపలేకపోవడం, స్త్రీలతో శాపాలు పొందటం, ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కనుక శుక్రుని యొక్క బాధలు ఈ విధంగా ఆయన ఇచ్చేటటువంటి దుష్ఫలితాలు ఈ విధంగా ఉన్నప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే శుక్రుని యొక్క జపం చేసుకోవడం, శుక్రుని యొక్క మంత్రం జపిస్తూ ఆ శుక్రునికి సంబంధించిన యంత్రాన్ని ధరించడం, ఆ శుక్రునికి సంబంధించినటువంటి వజ్రం అనే రత్నాన్ని ధరించడం, ఈ విధంగా కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. మరి ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి శుక్రుడు ఇచ్చేటటువంటివి. శుక్రుని యొక్క యంత్రం ధరించిన, ఆ యొక్క రత్నం ధరించినా కానీ, ఆ శుక్రుని యొక్క గాయత్రి మంత్రం కానీ, లేదా అక్కడ రాసినటువంటి బీజ మంత్రాలు రోజు పారాయణం చేసినా కానీ శుక్రుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఏ విధంగా ఇస్తాడు అంటే మనకు శుక్రుని యొక్క ఆధిపత్యం వీరశక్తి ధాతుపుష్టి పైన ఉంటుంది. శుక్రుడు భార్యకారకుడు కనుక జన్మజాతకంలో శుక్రుడు మంచి స్థానంలో ఉన్నట్టయితే శుక్రదశ నడుస్తున్నటువంటి సమయంలో వజ్రం ధరించడం వల్ల, శుక్ర జపం చేయడం వల్ల, భార్య వల్ల, అత్త వల్ల, అత్త వరుస కలిగినటువంటి వారి వల్ల మంచి జరుగుతుంది. స్త్రీ సంబంధ రోగాలు, మూత్ర సంబంధ రోగాలు లేకుండా దాంపత్యం సుఖంగా ఉంటుంది. చిన్నతనం నుంచి ఆటపాటల్లో ఆర్ట్స్, కళల యందు చురుకుదనం కలిగి ఉండటం జరుగుతుంది. కష్టం మీదనైనా చక్కగా ఆ విద్యా రాణింపు, వ్యవసాయం, సినిమా ఫీల్డ్, స్త్రీ సంబంధం కలిగినటువంటి అలంకార వస్తువులు మరియు వ్యాపారాల్లో అభివృద్ధి కలగడం, ధనవంతుల గృహం నుండి వివాహ సంబంధం కుదిరి ధన కనక వస్తువాహన లాభం కలుగుతుంది. స్త్రీ దేవత అనుగ్రహం కలుగుతుంది. విదేశీయానం, స్త్రీల వల్ల, విలాస వస్తువుల వల్ల చాలా లాభాలు కలుగుతాయి. దైవ పూజలు, యజ్ఞంలో పాల్గొనడం, షుగర్ వ్యాధి, మూత్ర జబ్బు లేకుండా ఆరోగ్యంగా ఉండడం, ఇటువంటి ఇత్యాది శుభ ఫలితాలు ఎన్నో ఆ యొక్క శుక్రుని యొక్క అనుగ్రహం వలన కలుగుతుంది. ఆ యొక్క శుక్రుడు దైత్యాచార్యుడు కనుక మనకు ఆయన యొక్క అవసరం చాలా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా శుక్రుని యొక్క అనుగ్రహం ఉంటేనే మనకు లభిస్తుంది. ఎవరైనా భార్యాభర్తల మధ్య విముఖత కానీ ఉన్నట్లయితే, ఏదైనా కలహాలు గొడవలు ఉన్నప్పుడు తప్పకుండా ఈ యొక్క శుక్రుని యొక్క యంత్రం ధరించి ఆ శుక్రుని యొక్క మంత్రం బీజాక్షరాలు ఉన్నాయి అక్కడ, ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనేటటువంటి బీజాక్షరాలు కానీ, లేదా ఓం అశ్వధ్వజ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ అనేటటువంటి శుక్రుని యొక్క గాయత్రి మంత్రం కానీ జపిస్తూ ప్రతి నిత్యం కూడా ఆ విధంగా శుక్రుని యొక్క యంత్రం ధరించిన వారికి వారికి చక్కని ఫలితాలు కలిగి వారు భార్యాభర్తలు సౌఖ్యంగా సుఖంగా సకల సంపదలు కలిగి ధనకన వస్తువాహనాలు కలిగి సుఖంగా జీవిస్తారు. ఓం శుక్రాయ నమః.